ఇంద ఆమోదించబడిన వారి జాబితా ఈ జాబితా దగ్గర గురించి మేము పరిశీలిస్తే అర్హులైన వారికి రావడం చాలా తక్కువ ఉంది అనార్హు లీడర్ మాజీ కౌన్సిలర్ కొద్ది మంది ఇప్పుడు ప్రయన్తో నిలబడాలని అభ్యర్థం అని చెప్పుకునే వాళ్ళు ఇంటి వాళ్ళ భార్యలకు కానీ వాళ్ళ చిదలకు కానీ వారి తల్లిలకు కానీ వాళ్ళకి ఇచ్చారు అన్నమాట మూడో దాసులో పెళ్ళికి ఉన్న కౌన్సిలర్ వాళ్ళకి ఇచ్చారు మిగతా వారికి ఇచ్చారు ఈ ఇంద్రం కంపెనీలు ఎవరు చేయించారు ఎక్కడిలో ఇంతమంది కంప్లీట్ చేస్తే సగా పోయినాయి ఉన్న సగంలో కూడా ప్రతి వారం మేము నింప కొట్టి చూస్తే కౌన్సిలర్లు కొద్దిమంది కౌన్సిల్ కొద్దిమంది కౌన్సిలర్లు కొద్ది మంది నాయకుల ఇళ్ళకు ఇల్లు వచ్చాయి ఏ విధంగా వచ్చినాయి దీనిపై విచారణ చేర్పించాలి వీరిని తొలగించాలి వీరికి ఇవ్వకుండా చూడాలని మేము కోరుతున్నాం ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఆమోదిస్తే ఇదే మున్సిపాలిటీ ముందు కలెక్టర్ ఆఫీసుల ముందు మేము నిరాధించుకు పిలుపునిస్తాము ఎట్టి పరిస్థితుల్లో అరుణులకు పేదోళ్లకు ఉన్న వాళ్ళకు ఇల్లు కోల్పోయిన వాళ్ళకు వేదోలకు ఇవ్వని మేము సంతోషిస్తాం మీకు ధన్యవాదాలు చెప్తాం మీకు కూడా చాలా హ్యాపీ అభినందనలు చెప్తాం ఇది గవర్నమెంట్ మేము కట్టిన ట్యాక్స్ నుంచి ఈరోజు ఇవి ఇస్తున్నారు ఎవరు మీ ఇంట్లో మీరు సొంతగా ఇచ్చుకుంటే లేదని తిప్పుకోండి సొంతంగా ఇచ్చుకున్నాయి కానీ ఇది గవర్నమెంట్వి గవర్నమెంట్ పైసలు పేదోలకు చెందాలని మేము అగ్రపక్ష ఐక్య మేము అంటున్నాము లీడర్ ఉండాలి మేము నిరూపిస్తాం మేమిస్తాం ఈ లిస్టులో ఈ రెండు లిస్టు మొత్తంలో లీడర్ అది లీడర్ లీడర్లు ఇష్టం ఉండాలి ఒకరికి ఆదర్శంగా ఉండాలి రేపు పొద్దున నేను మోసం కాబట్టి అంటే నేను ఏది లబ్ధి పొందకుండా ప్రజలు సేవ చేయాలి అంతేగాని నువ్వు లబ్ధి పొంది ఇల్లు తీసుకొని ఐదు లక్షల ఏది బీసీ లోన్లు తీసుకొని ఎస్టీ లోన్లు తీసుకొని కాంట్రాక్టర్లు చేసి మళ్ళీ ఇంక్రమేట్ అయితే రీదా చేస్తారు మేముడు నడుస్తుంది దీనిపై మేము పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి మేము నడుస్తుంది అది చేస్తున్నాం ధన్యవాదాలు